వేడెక్కిపోయింది ఉల్లిపాయలు. ఇప్పుడు పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. బీరకాయ కర్రీ అనమాట. ఉల్లిపాయ మంచిగా ఏగినాక అప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాం. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి బీరకాయ, లేత బీరకాయ అనమాట. దానికి పొట్టు తీసేసి దాని తొక్క సన్నగా ఇలా కట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలు అనమాట. అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేస్తే ఏంటంటే కొంచెం టేస్టీగా రుచిగా ఉంటుంది. నేను అన్నిట్లో అల్లం పేస్ట్ వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకో ఇష్టం. బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసేసుకుని కాసేపు మూత పెట్టేసేస్తే బీరకాయలో నుంచి వాటర్ బయటకు వచ్చేసి మెత్తగా సాఫ్ట్గా ఉడికిద్ది అనమాట. ఇప్పుడు పసుపు, ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసేసుకుందాం. కలిపేసేసుకున్నాక చక్క మళ్ళీ ఇంకొక 3 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే ఉడికిపోద్ది. బీరకాయ కూర చాలా సింపుల్, కానీ ఎంత తింటే అంత మంచిది బీరకాయ. దీంట్లో పీచు పదార్థం ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనకి మంచిది అనమాట ఒంటికి. చూసారు వాటర్ ఎలా వచ్చేస్తుంది అది. టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇవి కూడా వేసుకొని ఇలా కలిపేసేసుకున్నాక కాస్త మూత పెట్టి మగ్గించుకుందాం. అంతే. గుడ్లు ఉడుకుతున్నాయి. బీరకాయ గుడ్లు కర్రీ అనమాట. ఎంతవరకు మగ్గిందో చూసారా, చక్కగా నూనె పైకి తెలిపోయింది. ఇప్పుడు గుడ్లు ఉడికిపోయినాయి. మధ్యలో ఇగో కాట్లు పెట్టాను చూడండి చాకుతో. అట్లా కాట్లు పెడితే ఏంటంటే ఉప్పు కారం అనేది దీని లోపలికి వెళ్తుంది అనమాట గుడ్లోకి. బీరకాయ గుడ్లు కర్రీ అంతే, చాలా సింపుల్. బీరకాయ ఎండ్రాయిలు, బీరకాయ గుడ్డు చాలా రకాలుగా చేసుకోవచ్చు బీరకాయతో. బీరకాయ శనగపప్పు, బీరకాయ పప్పు, కందిపప్పు వేసి బీరకాయ పప్పు కూడా చేస్తారు. అది ఇప్పుడు ఇలా అయింది కదా, ఇంకొక 3 నిమిషాలు కొంచెం ఉప్పు కారం దాంట్లోకి వెళ్ళే వరకు ఉడికించుకుంటే అయిపోద్ది. కొద్ది కొత్తిమీర అది కూడా వేసాక ఒకసారి ఇలా తిప్పేసుకుందాం.
ఒక్క 3 నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టేసి. ధనియాల పొడి వేయడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ధనియాలు జింక జీలకర్ర రెండు కలిపి నేను పొడిగొట్టి పెట్టుకుంటాను అనమాట. రెండు విడివిడిగా వేసే బదులు కలిపి పొడిగొట్టి పెట్టుకుంటాను అనమాట నేను, ఇట్లా ఎమర్జెన్సీగా కూరలు వేసుకోవడానికి. అంతే, చాలా సింపుల్ బీరకాయ గుడ్డు కర్రీ అయితే అయిపోయింది. ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయింది. బీరకాయ కోడిగుడ్లు కర్రీ అయితే అయిపోయింది. చూడండి టేస్ట్ ఎలా ఉందో తిని చూసి చెప్తా. ఇప్పుడు వేసేసుకుందాం వేడి వేడి రైస్.
బాగుందా కృప?
చాలా బాగుందమ్మా.